జూపల్లి కృష్ణారావు గారు అందరికీ తెలిసిన వాడే. మరి ఈరోజు Congress పార్టీ హయాంలో మంత్రిగా కొనసాగుతూ ఉన్నాడు. బ్రహ్మాండం అని చెప్పుకోవచ్చు. తన కష్టానికి తగ్గట్టు పదవి దొరికిందని చెప్పుకోవచ్చు. నువ్వు తెలంగాణలో ఉంటూ ఏదో ములుగు సభకు పోయిండట, భూభారతి అవగాహన ప్రోగ్రాంకి సార్ గారు అక్కడికి వెళితే మీటింగ్కి వెళ్ళడం జరిగింది, ఆ సభకి వెళ్ళడం జరిగింది. మరి తన అనుచరుడు, తన సొంత కార్యకర్త, మరి తెలంగాణలో తిరుగుతున్నావు కదా, మరి జై తెలంగాణ అని ఆయన పక్క నుంచి ఒక నినాదం ఇవ్వడం జరిగింది. హే ఎవర్రా నువ్వు, నీకు మైండ్ ఉందారా, బుద్ధి ఉందారా అనుకుంటా ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్టు కృష్ణారావు తిట్టిన తర్వాత, ఆ తర్వాత తదితర అతని అనుచరులు అతని మళ్ళీ బాధ, ఎవరిని బయటోడు కాదు, వేరే పార్టీ వాడు కాదు, మరి సామాన్య ప్రజలు కూడా కాడు, సొంత తన అనుచరుడే, తన పార్టీ కార్యకర్తనే. ఒకసారిగా ముచ్చట్లు చూసుకున్న తర్వాత మనం మంత్రి జూపల్లి గారితో కొన్ని ముచ్చట్లు మాట్లాడుకునేది ఉంది, చూద్దాం. ఇక
ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రులు, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారిని గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
అతనేమైనా భారతదేశానికి వచ్చి జై పాకిస్తాన్ అన్నాడా? అతను భారతదేశానికి వచ్చి జై టెర్రరిజం అన్నాడా? అతను ఏమైనా ఐఎస్ఐ తీవ్రవాద, లేకుంటే అతను ఏమైనా ఉగ్రవాద, లేకుంటే అతను ఏమైనా వీధి రౌడీనా? పక్కన ఉండి జై తెలంగాణ అన్నాడు. చలో హట్ చలో హట్ అనుకుంటా ఈ విధమైన పదజాలంతో ఆయనని దూషించారు. అంటే జూపల్లి కృష్ణారావు గారు మీకు తెలంగాణ అంటే ఇష్టం లేదనుకుంటా. సోనియా గాంధీ కాలు మొక్కుడు, ఆమెకి నిత్యం పూజలు చేసుడు, రాహుల్ గాంధీ ముఖ్యమైనడు అన్నట్టుగా చెప్తా ఉన్నారు. తెలంగాణ మట్టి మీద నడుస్తూ ఉద్యమాలు చేసి ప్రాణాలు కోల్పోయి ఎన్నో విద్యార్థుల బలిదానాలతోటి ఏర్పడిన తెలంగాణ ఒక నినాదం జై తెలంగాణ. అసోంటి జై తెలంగాణ నీ పక్కన వినబడద్దు. సరే, నీ చెవుల దగ్గర కొరుతుండంటే అది వేరు, ఎందుకంటే నీ ముందు స్పీకర్ ఉంది, ఆ స్పీకర్లు కూడా వచ్చేస్తున్నాడు, పీకేస్తున్నాడు అనుకుంటా స్పీకర్ ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, యాంకరింగ్ చేస్తూ ఉన్నాడు. మరి నువ్వు ఆయన కూడా దూషించుకోవచ్చు కదా. జై తెలంగాణ అన్న నీ కార్యకర్తనే ఎందుకు నువ్వు దూషించుకోవాలి? ఇసుంటోళ్ళు తెలంగాణలో ఉండొద్దు, మీరు ఆంధ్రాలో ఉండాలి. ఆంధ్రాలో చంద్రబాబు గారి చెప్పులు మోస్తూ ఉండాలి, ఇటు సోనియా గాంధీ చెప్పులు మోస్తూ ఉండాలి. నిత్యం చంద్రబాబు గారికి, ఇటు నిత్యం సోనియా గాంధీ గారికి నిత్యం హారతలు పట్టుకుంటూ భజన చేసుకుంటూ ఉపాసాలు ఉండాలి. అవసరమైతే మాలలు కూడా వేసుకొని సాగుండ్రి. అంతేగాని తెలంగాణ యొక్క ఉద్యమ స్ఫూర్తితోటి వెలువడిన ఏకైక నినాదం జై తెలంగాణ. అసలు జై తెలంగాణ వింటే నీకు చిరాకు పుడుతుందా? అసుంటప్పుడు నువ్వు రాష్ట్రంలో ఉండడానికి అర్హునివి కావు. ఏడుండాలి నువ్వు? ఉంటే ఆంధ్రాలో ఉండాలి, లేకుంటే ఢిల్లీలోనే ఉండాలి, లేకుంటే సద్దిమూట చదువుకొని పాకిస్తాన్ కానీ వెళ్ళిపోవాలి. ఇది తెలంగాణ, ఇది జై తెలంగాణ అంటాం. ఇక్కడ పుట్టిన ప్రతి బిడ్డ జై తెలంగాణ అంటాడు. మరి నీకు అధికారం ఉందని మదమా? అధికారం ఉందని అహంకారమా? అధికారం ఉందమని అసలు నీకేమనిపిస్తా ఉందని నేను అడుగుతా ఉన్నా. తెలంగాణ సమాజంలో ఏం మాట్లాడుతున్నావు?
ప్రజలందరూ చూస్తూ ఉన్నారు కదా. అందుకనే నేను చెప్పేది మిత్రుడా ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం కొట్లాడితే వచ్చింది, చావు నోట్ల తలపెడితే తెలంగాణ వచ్చింది. సోనియా గాంధీ ఉత్త పుణ్యానికి ఇవ్వలేదు. ఉత్త పుణ్యానికి ఇచ్చింది సోనియా గాంధీ ఇచ్చిందంటే చెప్పులు తెగేదా కొడతాం మేము, ఆషామాషికి చెప్తలేము. ఎవడైనా తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చిందని చెప్తే మాత్రం చెప్పులు తెగేదా కొడతాం, చెప్పులు మెడలేసి ఉరికిస్తాం. 1200 మంది విద్యార్థుల బలిదానాలు, ఎంతోమంది ఉద్యమకారుల యొక్క పోరాటము, ఎంతోమంది లాఠీ దెబ్బలు, ఎంతోమంది విద్యార్థులపై జరిగిన రౌడీజాలు, ఇవన్నీ జరిగిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది తప్ప ఏ పిచ్చగుంట్లోడు కానీ ఏ లత్కోరు కానీ తెలంగాణ రాష్ట్రానికి ఉచితంగా ఇవ్వలే. ముందే చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రాన్ని ఎవడు ఇష్టానుసారంగా ఇయ్యలే. బలి బలి తీసుకుంది సోనియా గాంధీ. మొన్నటిదాకా బలిదేవత అని చెప్పినోడు నాయమ్మ సోనియమ్మ అంటుండు. నీది ఏ పాటో, నువ్వు ఏ మనిషో, నీ రంగేందో, నీ కథేందో, లాస్ట్కి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినావు. ఇది మా దౌర్భాగ్యం, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఇది దౌర్భాగ్యం. జై తెలంగాణ అనకపోవడం దౌర్భాగ్యం. మీ సొంటోళ్ళని ముఖ్యమంత్రుల్ని మంత్రుల్ని ఎన్నుకోవడం మా దౌర్భాగ్యం. ఇసుంటారు ఉన్నారు ప్రజలారా, జరా దయచేసి మేలుకోండి. సోనియా గాంధీ చెప్పులు మనకు అవసరం లేదు. కేసీఆర్ గారు చెప్పినట్టుగానే మన చెప్పులు మన కాళ్ళ కిందనే ఉండాలి, మన పెత్తనం మన వేలు చివరి అంచుల్లో ఉండాలని ఆ తీరుగానే బతుకుదాం. మన సోనియా గాంధీ బానిసలం కాదు, ఆ బానిసల గ్రూపులో కూడా మనం చేరొద్దు. ఇకనైనా ప్రజలు మేలుకోవాలనేదే నా యొక్క ఆఖరి కోరిక.